ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాం. బండి డ్రైవ్ చేసేది సంధ్య మేడం. హాయ్ చెప్పు.
హాయ్.
వెళ్తున్నాం. వాయిస్ వినబడుతుంది. ఇది వచ్చేసి డ్యామ్.
అయ్యో లాక్ కాకుండా ఇబ్బంది.
చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం.
సంచి స్పీడ్ తెరిచింది, అందుకే.
కరీంనగర్ డ్యామ్ ఫ్రెండ్స్. నేను ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ మా పాత ఇల్లు అన్నమాట. అన్ని చెట్లే ఉన్నాయి. అంతకుముందు అసలు చెట్లే లేవు.
ఇది వచ్చేసి మా ఇల్లు.
ఇది కనిపించేది మా ఇల్లు అన్నమాట. అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు అమ్మేసినాం. ఇప్పుడు దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గుడి గుట్టకే వెలిసాడు అన్నమాట గుడి. ఏం దేవుడు అనేది చూపిస్తాం మీకు. కొత్తగా కడుతున్నారు ఫ్రెండ్స్ గుడి. అంతకుముందు ఇది లేదు.
ఇది స్టార్ట్ చేసి ఒక 2 years అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. సో ఓల్డ్ గుడి మీకు వచ్చేసి చూపిస్తాం. అది ఒక 22 years back నిలిచింది గోడకే. గుట్ట ఉంటుంది చిన్నగా, గుట్టకి కంప్లీట్గా వెలిసింది అన్నట్టు.
23 ఇయర్స్.
అది పెరుగుతూ పెరుగుతూ పెద్దగా అయింది. మేము కూడా ఆ మధ్యలో చూసాం. ప్రతి శివరాత్రికి ఇక్కడికే వస్తాం మేము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకప్పుడు మేము ఇక్కడ ఉన్న ఊరన్నమాట.
ఇది వచ్చేసి లింగం ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా గుడి కడుతున్నారు కదా, సో అందులో పెట్టడానికి కోసం కొత్త లింగం తెప్పించింది. ఇంకా ఓపెన్ చేయలేదు. గుడి కంప్లీట్ కావడానికి ఇంకొక 1 year, దాదాపు 1 year పడుతుంది.
ఇప్పుడు మీకు చూపిస్తాను శివలింగం.
ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. అంతకుముందు ఆ ఆకారం కూడా ఏర్పడకపోతుండే, ఇప్పుడు కంప్లీట్గా కనిపిస్తుంది.
ఆ గుట్టకే వెలిసాడు, కనిపిస్తుంది మీకు.
ఇది అసలు అంతకుముందు ఏర్పడకపోతుండే లింగం ఆకారం అనేది, ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది మీకు.
ఇప్పుడు అప్పుడు లైట్గా ఉండే.
పోయిన ఇయర్ కూడా మాకు అంత నీట్గా క్లియర్గా కనిపించలేదు లింగం ఆకారం అనేది.
ఇది చెక్కిందని అనుకుంటారు కానీ కాదు, గోడకే ఇట్లా బండకే ఇది పెద్ద గుట్ట అన్నమాట. గుట్టకే వెలిసాడు దేవుడు. అంత పవర్ఫుల్.
ఈ గుట్టను వచ్చేసి మేము పెద్దయ్య గుట్ట అని పిలుస్తాం అన్నట్టు. మా ఏరియాలో ఆ గుట్ట పైన అఖండ దీపం పెడతారు. అది కూడా మా తాతల కాలం నాటి నుంచి వాళ్ళు పెట్టుకుంటూ వస్తున్నారు అన్నమాట. ఇయర్ ఇయర్ మన ప్రతి ఇయర్ కంపల్సరీ గుట్ట పైనకి ఎక్కి పెట్టాలన్నట్టు కంపల్సరీ అఖండ దీపం అనేది ఉంటుంది ఆ గుట్ట పైన. కానీ పోయిన ఇయర్ నుంచి ఎవరు సరిగా పెట్టట్లేదు, ఎవరికి ఆ గుట్ట పైనకి ఎక్కే అంత ఛాన్స్ వస్తలేదు. సో పెట్టడం మధ్యలో స్టాప్ చేశారు. నాకు తెలిసినట్టు మట్టుకైతే ఇక్కడ ఏది మొక్కుకున్నా జరుగుతుంది. నేనైతే చాలాసార్లు మొక్కాను, నాకు జరిగింది కూడా. మేము ఎక్కువ నమ్మేది మా కాలనీ వచ్చేసి గౌతమ్ నగర్ అండి, వేములవాడ బైపాస్కి ఉంటుంది కరీంనగర్లో.
మీరు ఒక్కసారి చూడండి,
కావాలంటే మీరు ఒకసారి వచ్చి చూసుకోవచ్చు. మీరు కూడా మొక్కుకుంటే మీకు నెరవేరితే మీరు కూడా నమ్మొచ్చు. దాదాపు అయితే చాలా మట్టుకు ఇక్కడికి చాలామంది వస్తారు, మొక్కింది జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటారన్నమాట. Okay friends, bye bye. Video compulsory చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జోర్దార్ మానస ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. సో ప్లీజ్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ వచ్చి చూడగలరు. ఓకేనండి, బాయ్. మేము ఇంకో వీడియో తీయాలనుకుంటున్నాం డ్యామ్ పైనది, మీకు అది పోస్ట్ చేస్తాం, ఈవినింగ్ వరకు వచ్చేస్తుంది మీకు.
గుట్ట చాలా పెద్దగా ఉంటుంది. గుట్ట మీదకి ఎక్కింది,
ఇందాక మేము చెప్పాం కదా ఫ్రెండ్స్, ఇదేనండి ఆ గుట్ట. ఈ గుట్ట పైన జెండా ఉంటుందండి, బట్ ఇంకా పెట్టలేదు, స్టిక్ కనిపిస్తుంది మీకు. ఆ గుట్ట పైన ఆ జెండా దగ్గరికి వెళ్ళేసి ఆ జెండా పెట్టేసి కంపల్సరీ అఖండ దీపం పెట్టాలి. దీన్ని మేము పెద్దయ్య దేవుడు అంటాడు.
చాలా పెద్దగా ఉంటుంది.
కంపల్సరీ లోపల చాలా గద్దలు ఉంటాయి, లోపలికి వెళ్ళి గుహ టైప్ ఉంటుంది లోపల.
ఇంకా వెనకాల కూడా
సో దాంట్లోకి వెళ్ళి దీపం పెట్టాలి, కానీ అందులోకి వెళ్ళడానికి భయపడతారు. సో ఈ మధ్యలో ఎక్కువ వెళ్ళట్లేదు, మ్యాక్సిమం మేము చూపెట్టడానికి ట్రై చేస్తాం లోపలికి వెళ్ళేసి, కానీ చాలా చీకటి ఉంటుంది,
మీకు అది కూడా చూపించడానికి ట్రై చేస్తాను. చీకటి ఉంటుంది, చాలా చీకటి. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటేనే వెళ్ళాలి, లేకపోతే భయం వేస్తుంది.
మనం మాత్రం వెళ్ళలేమండి. ఎవరైనా జెంట్స్ కంపల్సరీ, లేడీస్ అలా ఉండదు అందులోకి మ్యాక్సిమము, ఎందుకంటే ఓన్లీ జెంట్సే వెళ్ళాలి. ఆ జెంట్స్ వస్తేనే మేము లోపలికి వెళ్ళగలం, వాళ్ళు రాంది మేము వెళ్ళలేము అన్నట్టు. ఓకేనండి, చూడండి ఫ్రెండ్స్.
మీకు దూరం నుండి చూపిస్తాము, ఓకేనా?